దేవుడు రెండో రాకడ వస్తుంది అని 2000 సంవత్సరాల నుంచి చెప్తున్నారు. కానీ అది ఎప్పటికీ జరగలేదు, ఇప్పటికీ జరగలేదు, ఇంక ఎప్పటికీ జరగదు. అమాయక ప్రజలారా, ఆయన ఎప్పటికీ రాడు. ఇది మభ్యపెట్టడమే. ఒక బాకీ అప్పు ఉన్నవాడు నేను రేపిస్తాను రేపిస్తాను అన్నవాడు ఎప్పటికీ ఇవ్వడు. కానీ ఇప్పుడు ఇచ్చినోడే గొప్పవాడు, కరెక్ట్గా ఇచ్చేవాడు ఇప్పుడు ఇచ్చేవాడే. కాబట్టి రేపు ఎప్పుడో వస్తాడు అనేది అమాయకత్వం, మీ అమాయకత్వం. కాబట్టి నమ్మద్దు. ఆయన ఎప్పటికీ రాడు, యేసు ఎప్పటికీ రాడు. రెండో రాకడ కాదు, మూడో రాకడ కాదు. ఆ కుళ్ళిపోయిన శవాలని, ఆ హస్తికలని ఏం చేసుకుంటాడు, ఏం చేస్తాడు ఆయన తీసుకెళ్ళి? అయినా ఆయన నమ్ముకుంటే పరలోకం అప్పుడే వస్తుందంటారు కదా, మళ్ళీ ఆ శవాలను తీసుకుపోయి ఏం చేస్తాడు? కాబట్టి యేసు ఎప్పటికీ రాడు. అమాయక ప్రజలారా నమ్మద్దు. రెండో రాకడ లేదు, మూడో రాకడ లేదు, ఆయన రాడు.